వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్.
Here. Here. Hello, మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్పుకోవడానికి ఎంతో గర్వపడుతున్నాం. ఎందుకంటే మన నాయకుడు మనకి ఒకటే ఎజెండా, ఒకటే జెండా. పక్కన పార్టీ వల్లగా మనం ఆ జెండా ఈ జెండా, ఆ ఎజెండా ఈ ఎజెండా ఏమీ ఉండదు. మన నాయకుడికి తెలిసింది కార్యకర్త కాలర్ ఎగరవేసుకునేలాగా పరిపాలించడం. మనం అధికారంలో ఉన్నది ఐదు సంవత్సరాలైనా ప్రతి పేద మధ్య తరగతి వారి హృదయాల్లో చెరగని ముద్రేశాడు జగనన్న. పోయినసారి అధికారం ఓడిపోయాం, కానీ పేదల పేదల జీవితాల్లో మన నాయకుడు ఎప్పటికీ గుడిగట్టుకునే ఉంటాడు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈ రోజున కూకట్పల్లిలోని బాలాజీ నగర్ లో ఐస్ క్రీమ్ వెంకటరెడ్డి గారు, రోస్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్సీపీ IT wing కార్యకర్తలు వీళ్ళందరి మధ్యలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వైఎస్ఆర్ గారి స్టాచ్యూ దగ్గర చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. రాజన్న రాజ్యం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజా సమస్యలపై పోరాటం కోసం పడిన తొలి అడుగుకి నేటితో పదిహేనేళ్లు. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉంది. ఈ పదిహేనేళ్లలో ఐదేళ్లు అధికారంలో ఉన్న పదేళ్లు ప్రతిపక్షంలోనే ఉంటూ ప్రజా సమస్యలపై అధికారుల్ని వణికిస్తూ ప్రశ్నిస్తూనే ఉంది. అదేవిధంగా ఈసారి కూడా కూటమ కూటమి ప్రభుత్వంపై గొంతెత్తి మనం అడిగే ప్రశ్నలకి ఆ అధికారుల దగ్గర సమ సమాధానాలు లేవు, దొరకట్లేదు. ఎన్ని అబద్ధపు ప్రచారాలు, ఎన్ని అబద్ధపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారో ఒక్కొక్కటి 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 బయటపడుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న శాసనసభ సాక్షిగా అప్పులపై ఆయన చేసిన అబద్ధ ప్రచారాలు అన్ని కూడా బయటపడ్డాయి. అలాగే నిన్నటికి నిన్న మేము కడప బద్వేల్ దగ్గరికి వెళ్ళి ఆ కాశీనాయన స్వామి ఆశ్రమానికి వెళ్ళి ఆ క్షేత్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి ప్రశ్నిస్తే మనం ప్రశ్నించగానే ఈ రోజు కూటమిలో కదలిక మొదలైంది. వారు ఆ సమస్యపై ఈ రోజు ట్వీట్ చేయడం కూడా జరిగింది. సో ఈ రకంగా ప్రతి చోట ప్రతి చోట కూడా విద్యార్థులపై అయితేనేమి ఈ రోజు ఈ ఆవిర్భావ దినోత్సవం ఒక ఎత్తు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన యువత పోరు మరొక ఎత్తుగా ముందుకు సాగుతోంది. విద్యార్థులపై అలాగే యువతపై జరుగుతున్న అన్యాయాల గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున గొంతెత్తి ప్రశ్నిస్తూ విద్యార్థులతో, తల్లిదండ్రులతో కలిసి ప్రతి చోట కూడా ర్యాలీలుగా వెళ్లి అధికారులకి వినతి పత్రాలు అందించి యువతి పోరుని కూడా చాలా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అంటే చాలా సంతోషంగా ఉంది. ఓ పక్క మా ఆవిర్భావ దినోత్సవం, మరో పక్క యువత కోసం, విద్యార్థుల కోసం మేము నించున్నాము. ఈ రెండు కలిసి నిజంగానే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి కూడా ఒక పెద్ద పండగగా ఉంది.
ఈ రోజున ఈ జెండా ఒంటి మీద ఉంది అంటే చాలా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. గెలవడం కోసం ఎవరి దగ్గరికి వెళ్ళి మేము చేయి చాచలేదు, గెలవడం కోసం ఎవరితోనూ పొత్తు పెట్టుకోలేదు. మా పొత్తు ప్రజలతోనే, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే మాట చెప్తున్నాం, మా పొత్తు ప్రజలతోనే, మా పోరాటం ప్రజా సమస్యలపైనే.
ఇచ్చిన మాట కోసం, అంటే రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చనిపోయినటువంటి నల్లకాలం సాక్షిగా ఇచ్చిన మాట కోసం ఏదైతే ఓదార్పు యాత్ర అనేటటువంటిది చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే దాన్ని అడ్డుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి ఏదైతే పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో నూట ఇరవై సంవత్సరాల పైగా కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి పార్టీ పెట్టి ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు పూర్తయి పదిహేను సంవత్సరంలోకి వచ్చాం. నార్మల్ గా ఎవరన్నా పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఇది జనరల్ గా ప్రజలకు సంబంధించినటువంటి ప్రోగ్రాంలు ఏం పెట్టరు, వాళ్ళ పార్టీకి సంబంధించి ఆ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా ఇట్లా చేసుకుంటారు. కానీ ఈ రోజు కూడా ప్రజల పక్షాన యువత పోరు, అంటే విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కి ఇవ్వాల్సినటువంటి బకాయిల్ని తొమ్మిది నెలలుగా ఈ ప్రభుత్వం, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇవ్వకపోగా ఇంకా వాళ్ళు యువతను మభ్యపెట్టేటటువంటి అనేక హామీలను ఎన్నికల్లో ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇప్పటికి తొమ్మిది నెలలు అయింది. నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఏదైతే కూటమి సర్కారు వాగ్దానం చేసింది, అంటే తొమ్మిది నెలలు ఇంటూ మూడు వేల రూపాయలు అంటే ఒక్కొక్క ఒక్కొక్క నిరుద్యోగికి ఇరవై ఏడు వేల రూపాయలు ఈ పాటికి ఇవ్వాలి కూటమి ప్రభుత్వం. కానీ ఇరవై ఏడు వేల రూపాయలు కాదు కదా, కనీసం రెండు రూపాయలు కూడా ఎక్కడ ఇచ్చినటువంటి పాపాను వల్ల. సో వీటన్నిటికి సంబంధించి విద్యా దీవెన, వసతి దీవెనకి సంబంధించినటువంటి బకాయిలు ఏదైతే వీళ్ళు నిరుద్యోగులకు ఇస్తానన్నటువంటి నిరుద్యోగ భృతి, ఉద్యోగాలు, వీటన్నిటికి సంబంధించి ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజల పక్షాన, ఏదైతే విద్యార్థుల పక్షాన నిలబడి ఈ రోజు పోరాడుతున్నారు. అంటే ఫార్మేషన్ డే రోజు కూడా ఎక్కడా కూడా అంటే వేరే వేరే కార్యక్రమాలు కూడా చూసుకున్నా ప్రజల కోసం వెళ్తా ఉంది. అంటే మీరు ఒకసారి గమనించాలి, ఒక పార్టీ ప్రజల పక్షాన సింగిల్ గా అధికారంలోకి వచ్చి, ఎందుకంటే నూట యాభై ఒక్క సీట్లతో ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో రాలేదు, సింగిల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. వాళ్ళందరూ కలిసి వచ్చి అనేక రకాల కుట్రలు పడతారని తెలుసు, కానీ ఎక్కడ మేము తప్పుడు వాగ్దానాలు ఇవ్వాల, మేము చేయగలిగిందే చెప్తాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంటే అనేటువంటి ట్యాగ్ లైన్ తో ఉన్నాం. మాకు గెలుపు ముఖ్యం కాదు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటాం ముఖ్యం. ఓటమి గెలుపు రాజకీయాల్లో సహజం. ఒకసారి మేము ఓడిపోయాం రెండు వేల పద్నాలుగులో, మళ్ళీ పంతొమ్మిదిలో గెలిచాం, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఓడిపోయాం, ఇరవై తొమ్మిదిలో గెలుస్తాం.
ఇరవై తొమ్మిదిలో వస్తాం.
ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి, సింగిల్ గా ఎప్పుడు కాదు, ఎవరో ఒకరు ఉంటేనే అవుతారు. ఇంకో రాజకీయ పార్టీ ఇంకో ఇంకో రాజకీయ ఇంకో రాజకీయ పార్టీ ఉంది, పది జెండాలు మార్చారు ఇప్పటికి.
సింహం సింగిల్ గానే వస్తుంది. జై జగన్.
ఏది ఎమ్మెల్యే అవడం కోసం పది జెండాలు మోసారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు రాజకీయాల్లోకి వచ్చాడు పవన్ కళ్యాణ్ రెండు వేల ఎనిమిదిలో. రెండు వేల ఎనిమిదిలో రాజకీయాల్లో వచ్చి పదహారు సంవత్సరాలు పట్టింది ఆయన మొహానికి ఎమ్మెల్యే అవడం కోసం, అది కూడా మూడు పార్టీలు కలిసి వెళ్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసి ఢిల్లీ తెలుగోడి పౌరుషాన్ని గల్లీ నుంచి ఢిల్లీ దాకా చూపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే. మీరు ఎన్ని రకాల కుట్రలు ఎన్ని రకాల కుట్రలు అన్నీ, ఎన్ని రకాల కుయుక్తులు పన్నినా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు.
That is power of Y S Jaganmohan Reddy.
అది జమిలీ వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినా మీరు మళ్ళీ కలిసారండి, మాకు అభ్యంతరం ఏం లేదు, మళ్ళీ మేము సింగిల్ గానే వస్తాం.
జై జగన్.
సార్, ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాల్లో వేస్ట్.
అధికారంలో
ఏ విధంగా చెప్తానండి?
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
అది కరెక్ట్ థింగేనండి. ఇప్పుడు నేనున్నానండి, ఈరోజు ఒక మాట మీద నేను మాట్లాడానంటే ఆ మాట మీద పట్టుదల మీద నిలబడాలి. ఇప్పుడు అధికారం రాకముందు ఏమన్నాడు? ముప్పై వేల మంది అమ్మాయిలు కేవలం వాలంటీర్ల వల్ల డేటా బ్రీచ్ అయ్యి మిక్స్ అయ్యారని చెప్పేసి అన్నాడు. వాళ్ళని తీసుకొచ్చాడా? ఫస్ట్ క్వశ్చన్ లేదు. రెండో క్వశ్చన్, సుగాలి ప్రీతి అన్నాడు. సుగాలి ప్రీతి కేసు ఏమైంది? ఇంతవరకు దాంట్లో పురోగతి లేదు. అధికారం నీది, నిరూపించాలి.
నిరూపించాలి.
మూడోది ఏదన్నా అంటే ఆయన అనాలపాజిటిక్ సనాతని అని అంటాడు. సనాతని అంటే ఏంటండి? హిందూ ధర్మ ప్రకారం ఒక పెళ్లి చేసుకోవాలి, ఒకరితో ఉండాలి.
కేవలం వైఎస్ జగన్
అతను అతను ఎన్ని పెళ్లి చేసుకున్నాడు? అదొకటి. ఏదన్నా అంటే ఇప్పుడు ఒక తప్పు జరిగినప్పుడు ఆడికెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని నువ్వు నిరూపించి దాన్ని శిక్ష పడేలా చేయాలి. ఇక్కడ తప్పు జరిగితే అక్కడ పోయి గుడిమెట్లు కడగటం, పూజలు చేయటం, అదంతా ఆర్భాటం అండి, స్కిట్. అతను రాజకీయాలకి పనికిరాడు. ఏదో దేవుడి దయ వల్ల ఏదో ఫ్లోలో వచ్చి ఈవీఎం ట్యాంపరింగ్ అని చెప్పి I don't want say that one, but there are some scam happen, but you don't have proofs.
ఇప్పుడు సనాతన ధర్మంలో మూడు పెళ్లిళ్ళు చేసుకోకూడదు అని అంటారు. అంటే సెట్ కాకపోతే కూడా చేసుకోకూడదు అంటారు.
ఒకటండి, అలాంటప్పుడు నువ్వు నీతులు మాట్లాడకూడదు. ఒకటి, నువ్వు చేయాలి, చేస్తే పాటించు, లేదంటే కామ్ యాజ్ కామ్గా నీ నీ వరకు నువ్వు చేసుకోవాలి. అంతేగాని నేను సనాతన అని చెప్పుకొని అన్ని పనులు చేసుకొని, సార్ అతను భార్య క్రిస్టియన్ అంటాడు, నేను బాప్తిసం తీసుకున్నాను అంటాడు, నేను బీఫ్ తిన్నాను అంటాడు, నా బైబిల్ చదివాను అంటాడు, ఇవాళ నేను సనాతని అంటాడు.
నా భార్య క్రిస్టియన్ అంటారు, మా పిల్లలు క్రిస్టియన్ అంటారు, నా పిల్లలు బైబిల్ చదువుతారు అంటారు.
ఎవరు
మళ్ళీ తిరుపతిలో సభ పెట్టి నేను సనాతన ధర్మిస్ట్ అంటాడు.
సార్? నాలుగు మాటలు అతను నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు ప్రజలు ఎలా ఎలా నమ్ముతారు? నీ స్టేట్మెంట్ మీద నీకే నమ్మకం లేనప్పుడు ఆపోజిషన్ ఉన్న వాళ్ళు ఆపోజి ఆబ్వియస్లీ క్వశ్చన్ చేస్తారు. ఎందుకంటే నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్లు రాంగ్. నేను సనాతని అంటావు, నేను బీఫ్ తిన్నాను అంటావు, నేను క్రిస్టియానిటీ అంటావు, నా వైఫ్ క్రిస్టియానిటీ అంటావు. ఎట్లా అండి ఇలా? ఒక ఒక స్టేట్మెంట్ మీద ఒకటి మాటతో ఉండాలి. ఏదైనా మనం ఏం మాట్లాడుతున్నామో ప్రజలు వింటారు. వాళ్ళేం ఈ రోజుల్లో ప్రతిదీ టెక్నాలజీ ప్రతి ఒక్క చేతిలో ఉందండి. స్మార్ట్ ఫోన్ ఉన్నాయి, చూస్తారు ప్రజలు కూడా ఏం మాట్లాడాడు, ప్రీవియస్ ఏం మాట్లాడాడు. ఈ రోజు పొద్దున్న మాట్లాడింది సాయంత్రం మాట మారుస్తారు సార్ పవన్ కళ్యాణ్. ఆయన గురించి మాట్లాడుకోవడం దండగా.
ఎలక్షన్ ముందు ప్రచారంలో ఫ్యామిలీ రాజకీయాలు వద్దన్నారు, వారసత్వ రాజకీయాలు వద్దని చెప్పారు.
ఇవాళ ఎమ్మెల్సీ ఎవరు?
కానీ ఇవాళ ఎమ్మెల్సీ వాళ్ళ సొంత అన్నకి నాగబాబు గారికి ఇచ్చారు ఎమ్మెల్సీ. ఇది వారసత్వ రాజకీయం కాదా అని మేము అడుగుతా ఉన్నాం.
అతని కోసం సీటు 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 అతని కోసం సీటు త్యాగడ చేసిన వర్మ వర్మ గారి పరిస్థితి ఏం చెప్పండి? అతను సాక్రిఫైస్ లేనిది, అతని యొక్క కష్టం లేనిది పవన్ కళ్యాణ్ ఈ రోజు ఎమ్మెల్యే కూడా గెలవడు గెలవడు. ఆ రోజు సభలో నా గెలుపు నీ మీద ఉందని ఇట్లా పెట్టి చేయిలో చేసి వర్మ గారిని బతిలాడిన వ్యక్తి ఇవాళ వర్మ గారికి ఎమ్మెల్సీ సీట్ ఎందుకు ఇవ్వలేదు?
సో ఈ రోజు పదిహేను వైఎస్ఆర్సీపీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం. సో మీకు ఎలా అనిపిస్తుంది?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎలా చెప్పాలంటే ప్రతి కార్యకర్తకి ఓటమి అనేది గెలుపు అనేది సహజం. కానీ ఒడిదొడుగుల్లో కూడా ఉండి జగనన్నకు సహాయంగా తోడుగా ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి, అలాగే మా పార్టీని తన భుజాల మీద మోసుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి ఈరోజు పదిహేనవ సంవత్సరం హార్దిక శుభ నేను వార్షిక శుభాశ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సో యాజ్ ఏ జగన్ ఫ్యాన్గా నేను ఎలా ఫీల్ అవుతున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఫేక్ ప్రామిసెస్తో వచ్చిన తర్వాత వాళ్ళు ఇంప్లిమెంటేషన్ విషయంలో జీరో అయ్యారు.
మీరు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే సూపర్ సిక్స్ అన్నారు, ఫ్రీ బస్ అన్నారు, తర్వాత ఆడబిడ్డలకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల నేను వేస్తానని చెప్పేసి అన్నాడు. తర్వాత కంపెనీలు తీసుకొస్తాను అన్నాడు. తర్వాత ఐదు లక్షల ఉద్యోగాలు తీసుకొస్తానని చెప్పి, అంటే ఎలక్షన్ టైంలో ఫేక్ ప్రామిసెస్ చేసి ఎప్పుడైతే గెలిచిన తర్వాత ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇప్పుడు ప్రజల్లో ఎలా వ్యతిరేకత ఉందంటే అనవసరంగా కూటమి ప్రభుత్వం మనమే మనంతటికి మనమే తెచ్చుకొని తిప్పలు పాలవుతున్నాను ఫీల్ అవుతున్నాలో ఈ ఈ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు, నేను చెప్పిందే చేస్తాను, చేయంది నా వల్ల కాదు, నేను చేయనని చెప్పే ఏకైక వ్యక్తి ఉన్న ఎవరనంటే జగన్మోహన్ రెడ్డి. ఆ విషయంలో నేను యాజ్ ఏ ఫ్యాన్గా ఎందుకు అతను ఇష్టం అంటే ఇదే చెప్పుకోవచ్చు, చెప్పింది చేస్తాడు, చేయంది నా వల్ల కాదంటాడు. ఫేక్ ప్రామిస్ చేసి అయితే ఎప్పుడు ప్రజలను మోసం చేయడు. కాబట్టి నేను ఈ పార్టీలో ఉన్నందుకు యాజ్ ఏ కార్యకర్త నాకు చాలా సంతోషంగా ఉంది నాకు.
సో అదే విధంగా ఇప్పుడు చూస్తే అందరి మీద, I mean పార్టీలో ఉన్నటువంటి పోసాని గారి మీద కావచ్చు, కొంతమంది లీడర్ల మీద కావచ్చు, ఆ, కేసులు పెడుతున్నారు. సో దీని దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఇది ఏంటంటే కక్షపూరితండి. ఇప్పుడు పోసాని మురళీకృష్ణ గారు మాట్లాడింది ప్రతిదీ పెన్ టు పెన్ విత్ ప్రూఫ్తో మాట్లాడారు.
ఉమ్,
వీళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉంటే వెళ్ళి కోర్టులో కానీ లేదంటే ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది ఇదిగో ఇది రాంగ్, ఇది రాంగ్ ఎలిగేషన్ అని చెప్పి సత్తా వాళ్ళకి లేదు.
ఉమ్,
లేనప్పుడు ఏం చేస్తారు, దొడ్డుదారుని వస్తారు.
ఉమ్,
దొడ్డుదారుని వచ్చి ఏం చేస్తారు, అక్రమ కేసులు. అక్రమ ఇప్పుడు ఒక బలవంతుడు పక్కన నలుగురు బలహీనులు ఉంటారండి. వాళ్ళని భయపెట్టాలి ఎలా అంటే ఫస్ట్ అక్రమ కేసులు కానీ లేదంటే ప్రలోభపేతం చేసి కానీ వాళ్ళని భయపెడితే ఇంకో నలుగురు భయపడతారనే ఒక ఉద్దేశంతో తప్ప ఇది కేవలం కక్షపూరితని అందరికీ తెలుసు. ఇప్పుడు చదువుకున్న ప్రతి వ్యక్తికి మనం లాజికల్గా థింక్ చేసుకుంటే పోసాని మురళీకృష్ణ గారు ఎప్పుడైనా సరే ప్రెస్ మీట్ అయినా సరే విత్ ప్రూఫ్స్తో వస్తారు, వచ్చి మాట్లాడతారు. దాన్ని వీళ్ళు రియాక్షన్ ఎట్లా ఉండాలంటే విత్ స్ట్రాంగ్ ఎవిడెన్స్తో వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి అట్లీస్ట్ కేసులు పెట్టినా మభ్య పెట్టి వాళ్ళని భయపెడతారనే ఒక ఉద్దేశం కేవలం కక్షపూరితమైన రాజకీయాలు తప్ప ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు కదండి చంద్రబాబు నాయుడు గారు, ఎవడైతే వైసీపీ కార్యకర్త ఉన్నాడో వాడికి ఒక్క పథకం కూడా ఇవ్వద్దు అన్నాడు. వేరే జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అని అన్ని వర్గాల వారికి నా ఎస్టీ అని, I don't want say this, నా ఎస్టీ నా బీసీ నా కుల అని చెప్పేసి అందరిని దగ్గర తీసుకున్నారు. ఆయన వ్యక్తిత్వం ఎక్కడ, ఫేక్ ప్రామిస్ ఇచ్చి గెలిచిన చంద్రబాబు నాయుడు నాయుడు గారి వ్యక్తిత్వం ఎక్కడ? ఇప్పుడు మన లోకేష్ గారు అంటారు రెడ్ బుక్ రెడ్ బుక్ అని. ఎవరండి రెడ్ బుక్ ఇప్పుడు ఆయన మెయింటైన్ చేస్తారు రెడ్ బుక్? తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వస్తుంది, ఆయన ఆయన రాజారెడ్డి గారి నాయకత్వం తీసుకొని రావచ్చు. అప్పుడు ఎట్లా రాజకీయాలు ఎలా ఉండాలంటే మంచి చేసే ఉండాలి.
ప్రజలకి ఉపయోగం.
ఇప్పుడు నేను నేను ఇది ఇచ్చాను, ఈ హామీ ఇచ్చాను, జవాబుదారీతో అకౌంటబిలిటీ, క్రెడిబిలిటీ ఉండాలి. క్రెడిబిలిటీ లేకుండా నువ్వు ఫేక్ ప్రామిస్ చేసి వచ్చి మళ్ళీ గెలిచిన తర్వాత మార్చడం అనేది కరెక్ట్ థింగ్ కాదు.
సో అదే విధంగా నెక్స్ట్ కొడాలి నాని గారు అరెస్ట్ అవబోతున్నారు అని అంటున్నారు, దాని గురించి మీరు ఏం చెప్తారు? నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయక పక్కన ఉన్న కొడాలి నాని గారిని అరెస్ట్ చేస్తున్నారంటే ఆయనకి పెద్ద అరెస్ట్లు అనేవి పెద్ద కామన్ కాదు.
ఆయన ఈరోజు అరెస్ట్ అయినా రేపు పొద్దున మళ్ళీ బయటకు వస్తారు. ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు కాబట్టి, తప్పు చేయడు కాబట్టి. తప్పు ఉంటే ప్రూఫ్ చేయొచ్చు కదా. ఇప్పటికీ వాళ్ళకి అధికారం వాళ్ళ చేతిలోనే ఉంది, వాళ్ళు ప్రూవ్ చేయొచ్చు కదా. ప్రూవ్ చేయలేనప్పుడు ఇంక వాళ్ళ దగ్గర ఆప్షన్ ఏముంటది? వేరేది ఉండదు. కాబట్టి ఎవరిని ఎవరిని లోపలేద్దాము, ఎక్కడ అనగదొక్కుదాము, ఎక్కడ అనగదొక్కితే పార్టీ అనేది బల బలోపేతంగా ఉన్న పార్టీ. ఇప్పుడు still we have forty percent vote in only this ఒక పార్టీ మన ఆంధ్రప్రదేశ్లో ఫార్టీ పర్సెంట్ ఓటు ఉన్న పార్టీ ఏంటంటే మన వైఎస్ఆర్ పార్టీ. దాన్ని ఎలా అయితే వీళ్ళు కిందకు లాగదామనే ఒక ఉద్దేశంతో తప్ప ఈ అక్రమ అరెస్టులు ఇవన్నీ జరిగినా కానీ వెంటనే బయటకు వస్తారండి. రేపు వైఎస్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వస్తారు, వాళ్ళని అరెస్ట్ చేయరా? చేస్తారు. ఇవన్నీ కక్ష రాజకీయాలు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే మటుకు రాష్ట్రం అల్లకల్లం అవుతుంది, ఆయనకి ఎక్కువ క్రెడిబిలిటీ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం మన చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం వల్ల కొంచెం కూటమి ప్రభుత్వంలో ఒక ఒక కైండ్ ఆఫ్ అలజడి క్రియేషన్ అయ్యి దానికి పవన్ కళ్యాణ్ గారు తోడవడం వల్ల వాళ్ళు అధికారంలో వచ్చారు తప్ప, ఇప్పుడు అదే సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు జైల్లో వేస్తే రాష్ట్రం అల్లకల్లం అయిపోతుంది, కార్యకర్తలు ఎవరు ఊరుకోరు.
అలా
ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు అరెస్ట్ చేయాలంటే ముందు ప్రూఫ్ ఉండాలి కదా. ఆయన ఏం ఏం తప్పు చేయలేదు. ఇప్పటికీ అతను డీబీటీ ద్వారా మనకి one fifty times more than button నొక్కి ప్రజలకు డబ్బులు ఇచ్చాడు తప్ప, ఇప్పుడు ఎక్కడికెళ్ళినా ఎంక్వైరీ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఏదన్నా డబ్బులు తిన్నాడు, అవినీతి చేశాడని చెప్పేసి ఎవరు అనరు. మంచి చేసి ఓడిపోయారనే చెప్తున్నారు. అతను మంచి చేశాడు, లబ్ధిదారులు ఉన్నారు, డీబీటీ ద్వారా వచ్చిన అమౌంట్ ప్రతిదీ మన ప్రతి ప్రెస్ మీట్లో చెప్పాడు ఎంత ఇచ్చానని. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చెప్పమానండి, వచ్చిన తొమ్మిది నెలల్లో లక్ష యాభై కోట్లు అప్పు చేశారు, ఎవరికి పెట్టారు? సూపర్ సిక్స్ లేవి. ఇవన్నీ ప్రశ్నిస్తే యువతని జైల్లో పెట్టడం, ఇవన్నీ ఒక కైండ్ ఆఫ్ వేస్ట్ రాజకీయాలు చేస్తున్నారు ప్రజెంట్ కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అనేది ఇంత ఈజీ కాదండి. It's not easy thing అని నేను.
Thank you thank you అండి, thank you.
Thank you so much.
Hi bro, ఏం పేరు మీ పేరు?
Hi bro, Prithvi Reddy.
So ఇప్పుడు ఈరోజు వైఎస్ఆర్సిపి పదిహేను ఆవిర్భావ దినోత్సవం. సో దీన్ని ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
యా, మేమైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మేము వైఎస్ఆర్సీ జగనన్న అభిమాని అని చెప్పుకుంటే చాలా గర్వంగా ఉంది మాకు.
అదే విధంగా ఇప్పుడు ప్రజెంట్ చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది ఏపీలో. సో వైఎస్ఆర్సిపి మీద ఎన్నో కేసులు పెడుతున్నారు, అదే విధంగా ఎన్నో జరుగుతున్నాయి కుట్రలు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఆ, దాని మీద మేము ఏం చెప్తామంటే ఎన్నో కుట్రలు చేస్తున్నారంటే <clears throat> అదే శిశుపాలుడి పాపాలు వంద వరకు దేవుడు వెయిట్ చేశాడు కదా, సేమ్ ఇట్లాగే ఆ, కర్మ అనేది ఎవరిని వదలదు, చంద్రబాబుని వదలదు, ఎవరిని వదలదు, దేవుడు అనేవాడు ఉన్నాడు. ఎందుకంటే మేము బి- మేము పులావ్ పెడతా వాళ్ళు బిర్యానీ పెడతా అనుకున్నారని జనాలు నమ్మారు. కానీ జనాలు ఇప్పుడు సంకనాకపోతున్నాడు. ఈ టైంలో పదకొండు వేలు టన్ను ఉంటే మా టైంలో మిర్చి ఇరవై నాలుగు వేలు టన్ను ఉంది. ఆ బడ్జెట్ కూడా బడ్జెట్ కూడా ఎట్లా చెప్పారంటే ఆ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో రెండు లక్షల యాభై ఏడు వేల యాభై ఏడు వేల ఐదు వందల కోట్లు అయింది బడ్జెట్. మా హయాంలో రెండు వేల పద్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల చిల్లర కోట్లు అయింది. ఇప్పుడు ఆయన పెట్టిన దానికంటే మేము పెట్టిన దానికంటే మేము పది లక్షల వేల కోట్లు అప్పులు చేసే శ్రీలంక అయిపోయింది, రాష్ట్రాన్ని నమ్మేశారు అన్నారు. మేము చేసిన దానికి బడ్జెట్ లో వాళ్ళు చేసిన దానికి చాలా తేడా ఉంది. పైగా ఇంకొకటి అంటాడు ఆయన, వైఎస్ఆర్సీపీ కార్యకర్త అనేవాడు అసలు ఆడికి ఏది అందకూడదని మాట్లాడతా. ఆయన బాబు సొమ్మ, ఆయన ఏమో పిచ్చ పిచ్చ కాంట్రాక్ట్లకి ఇరవై ఐదు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు టెండర్లు వేస్తాడు. ఆ ఫిష్ ఆంధ్ర ఫిష్ ఆంధ్ర అని చెప్తే అందరూ ట్రోల్ చేశారు మమ్మల్ని. దిశ యాప్ ని శక్తి యాప్ గా మార్చాడు. ఏం మాట్లాడతారు? దిశ యాప్ కాల్ చేసిన వాళ్ళు ఈరోజు దిశ యాప్ గురించి మాట్లాడుతున్నారంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నాయి, అంత తప్ప ఇందులో ఏమీ లేదు. జనాలందరికీ ఏమీ రావట్లేదు. ఏమి సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ కాస్త సూపర్ సెవెన్ అయింది. దాని మీద జనాలకి ఒక్కటి లేదు, అందరు ఫ్రీగా వెళ్ళిపోతున్నారు, యూకే పోతున్నారు. ఆయన పెట్టాడు కదా కుప్పం నుంచి ఫ్లైట్ సర్వీసెస్, ఆ పోతున్నారు. మరి అందరూ ఫ్లైట్ సర్వీసెస్ మీద పోతున్నారు. అందరు సింగపూర్ సింగపూర్ పోయి బనానా అమ్ముకుని వస్తున్నారు. చంద్రబాబు నాయుడుకి చెప్పేయన్ని కల్లిబుల్లి మాటలు. ఆయనకి ఎట్లా ఉంటదంటే ఏం చదువుకోపోయినా నేను చదువుకున్నా అంటాడు, ఏం చేయకపోయినా చేయలేదు చేసినా అంటాడు ఆయన. ఆయనతో మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఆయన దరిదాపుల్లో ఉన్న పిల్లనిచ్చిన ఆ రోజు వంగవీటి మోహన్ రంగా గారు అడిగారని ఆయన్ని చంపారు, ఎన్టీ రామారావు గారు అడిగారని ఆయన్ని చంపారు. అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరిని చంపకుండా పోతే ఇది ఆయన కుప్పం అనుకుంటున్నాడేమో. కుప్పం కాదండి, ఇది ప్రజాస్వామ్య రాజ్యం. దీంట్లో మేము ప్రశ్నించడాకే ఒక ప్రతిపక్ష పార్టీ మేమే ఉన్నది, కూటమి మీరే కాబట్టి ప్రశ్నిస్తుంది మేము. మాకు ప్రతిపక్షం అవ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అంటే మరి ఢిల్లీలో బీజేపీకి మూడు వస్తే ఆ రోజు కూడా ప్రతిపక్షం ఇచ్చారు కదా. మరి ఈ రోజు ఇవ్వడానికి ఏమైంది? పదకొండు సీట్లు వస్తే ఏముందండి? నలభై పర్సెంట్ ఓట్ షేర్ ఉంది కదా, దానికన్నా ఇవ్వాలి కదా. దానికి ఇవ్వడం లేదు, చేయడం లేదు. భయపడుతున్నారండి, ఒకటే భయపడుతున్నారు, అంతకంటే ఇందులో ఏమీ లేదు మాట్లాడడానికి. జగన్ అన్న అంటే భయపడ్డారు వాళ్ళు, ఎందుకంటే ఆయన చేసింది మంచి. ఎందుకంటే వాళ్ళ తాతల కాలం ఇప్పుడు వాళ్ళు ఏదో రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం అని వంశీ అరెస్ట్ వంశీ గారిని అరెస్ట్ చేసి ఎమ్మెల్యేని అరెస్ట్ చేసి ఎంపీలను అరెస్ట్ చేస్తున్నారు కదా. ఏమీ లేదు, వాళ్ళు ఏ రకంగా రెడ్ బుక్ పట్టుకున్నారు, మేము అదే రకంగా రాజా రెడ్ బుక్ పట్టుకున్నాం. ఇందులో మంచి పేర్లు రాసుకుంటాము, మేము చెడ్డ పేర్లు రాసుకుంటాం. మేము అన్న చెప్పినా సరే ఆగం, మేమైతే గాజులు వేసుకుని కూర్చోలే, మేము ఏం చేయాలో అది చేసి పెడతాం అంతే. మా వాళ్ళ మీద అటాకులు చేసి హత్యలు చేసి రేప్ కేసులు పెట్టి ఏంది ఇది? రౌడీ రాజ్యాంగం తప్ప ఏమీ లేదు ఇందులో.
సో మొన్న రీసెంట్లీ చూస్తే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గాని నువ్వు ప్రెసిడెంట్ కే ఎక్కువ అని అన్నాడు. దాని మీద మీరు మీరు ఆ, దాని గురించి మీరు ఏం చెప్తారు?
దాని గురించి మనమేమంటామండి, మనమేమనం. ఎందుకంటే ఆయన ఆయన దాంతో అన్న పోల్చారు, మేము దాంతో కూడా పోల్చడం. ఎందుకంటే మా ఇంట్లో పెంచుకు మా ఇంట్లో పెంచుకునే కుక్కతో పోల్చుతాం, ఎందుకంటే దానికి విశ్వాసం ఉంది, దీనికి విశ్వాసం లేదు. Because Pawan Kalyan అనేవాడు పెమ్మసాని చంద్రశేఖరరావు చెప్పినట్టు పదివేల కోట్లకి అమ్ముడు పోయాడు. అక్షరాల ఆయన చెప్పింది, మా దగ్గర ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడం కదా. ఇప్పుడు అమ్ముడు పోయేవాడి గురించి ఎంతగానో ఒకటిసారి ఒక సామెత ఉంటుంది, ఎవరన్నా దగ్గర రానిస్తారు కానీ దొంగలే రానివ్వరు కదా. ఎట్లాగే సనాతన ధర్మం అంటాడు, చెప్పులు వేసుకుంటాడు, సనాతన ధర్మం అంటాడు, ఆలయాలు కూల్చేస్తాడు. ఇదే సనాతన ధర్మం. మళ్ళీ బాప్తిసం అంటాడు, ముస్లిం అంటాడు, బీఫ్ తింటాడు. దీనికి ఏదన్నా చేసే ఈయన చెప్పేయన్ని శ్రీరంగ నీతులు, చేసే దూరయ్యన్ని గబ్బు గుడిసెలు. అది సార్.
సో ఇప్పుడు చూస్తే పోసాని గారిని అరెస్ట్ చేశారు. సో అంటే అంతకు ముందు జరిగిన దానికి ఇప్పుడు అరెస్ట్ చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్ అరెస్టులు అనేది ఇవి ఉడతూపులకి తాటాకి చెప్పులకి ఎవరు భయపడరు. అరెస్ట్ చేస్తే బెయిల్ తెచ్చుకుంటాం. చెయ్యని తప్పులకి అరెస్ట్ చేస్తున్నారు కదా, భయపడ్డారనే కదా. భయపడితే కదా, భయపడినారు కాబట్టి ఆ డీజీపీలు డిఎస్పీలు ప్రతిదానికి ఆ తొత్తుల్లాగా పనిచేస్తున్నారు. వాళ్ళకి ఈ పోలీసుని మర్చిపోయి పాకి వాళ్ళ పనిచేస్తున్నారు వీళ్ళు.
సో అదే విధంగా నెక్స్ట్ కొడాలి నాని అరెస్ట్ అవుతారు, అదే విధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత అరెస్ట్ అవుతారు అంటున్నారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు అప్పుడు పదిహేను ఏళ్ల క్రితం కూడా ఇట్లాగే సిబిఐ ఏసీబీ వీళ్ళన్నీ ఎంక్వైరీ చేశారు. పదహారు కేసులు పెట్టారు, పదహారు నెలలు జైల్లో ఉన్నారు. ఏమైంది? క్లీన్ చిట్ ఇచ్చారు. ఆ జైలుకి వెళ్తేనే నాయకుడు అవుతాడా అంటే ఆయన ఆయన అటువంటి నాయకుడు కాదు. ఎందుకంటే ఆయన రక్తంలోనే ఉంది, వాళ్ళ తాతల కాలం నుంచి నాయన కాలం నుంచి మాట తప్పలా మడం తిప్పలేదు. అది అరెస్ట్ అయితే ఇటువంటి వాటికి జగన్ అన్నని ఎంత అధికారంలో ఉంటేనే అన్న సైలెంట్ గా ఉంటాడు. అధికారంలో లేకపోతే ఆయన ఏందో, ఆయన పులివెందుల రాజకీయం ఏంటో, పరిటాల రవి లాంటి వాడే పారిపోయాడు ఆయన్ని చూసి. ఇంకా వీళ్ళెంత.
Thank you thank you.